అమ్మ వాళ్ళ కోసమే నేను స్తోత్రం చేశాను, వాళ్ళ కోసం స్తోత్రం చేసిన ఇవ్వను. ఎందుకు అంటే పోయిన జన్మ కాక పోయిన జన్మల్లో కూడా వీళ్ళు ఎవరికీ రూపాయి పెట్టలే, కాబట్టి వీళ్ళకి ఇవ్వాలి. అప్పుడు శంకరుడు బ్రతిమిలాడితే ఆ తల్లి అనుగ్రహించి బంగారు ఉసిరికాయలు కురిపించిన కథ కనకధార స్తోత్రం కదా. ఈ కథ మనలో కనువిప్పు కలిగించాలి. ఈ కథ మన లోపల మార్పును తీసుకురావాలి. అందులో దగ్గర పెట్టుకుని లోపల పెట్టుకొని మనస్సుతో ఇవ్వబుద్ధి కాక లోభత్వంతో భగవంతుడి దగ్గర అసత్యం మాత్రం ఆడితే ఆ ద్రవ్యము ఇంతకు ఇంతై ఏ యశోదాకోనో ఏ కామినేనికో ఏ యశోదాకో లేకపోతే ఇంకా దేనికో చక్కగా ఫీజుల రూపంలో చెల్లించవలసి వస్తుంది. అందుకే హాస్పిటల్ ఈ ధరణి దివిజోత్తముండు తొలుబామున. ఇప్పుడు చెప్పండి, కుచేలుడితో సమానం ఇంకెవరు? అహో బ్రహ్మణ్యదేవస్య దృష్టా బ్రహ్మణ్యకామయ యద్దరిద్రతమో లక్ష్మీ మాశ్లిష్టక బిభ్రతోరసి క్వాహం దరిద్రక పాపీయాన్ క్వ కృష్ణః శ్రీనికేతనగ బ్రహ్మబంధురితి స్మగౌ బాహుభ్యాం పరిరంభితగా. కుచేలుడు అక్కడే ఉన్నాడు. రాత్రిపూట తెల్లవారి అనుకున్నట్ట బయలుదేరాడు. ఇచ్చిన విషయం ఈయనకు చెప్పలే, ఈయన అడగను లేదు. రాత్రి గడిచిపోయింది, తెల్లవారి లేచాడు. అందుకే అనుకున్నట్ట క్వాహం దరిద్ర పాపీయాను, దరిద్రం అనేటువంటిది పూర్వజన్మ పాపఫలం అంటారు కదా. నేను ఇంత దరిద్రుడమైనానంటే ఇతపూర్వం ఖచ్చితంగా పాపాత్మున్నే, సందేహం అనేటువంటిది లేదు. కానీ ఇంత పాపాత్ముడమైనటువంటి నాకు లక్ష్మీ నివాసమైనటువంటి ఆ కృష్ణ భగవానుడి వక్షస్థలముతో ఆలింగన భాగ్యమును పొందానే, వారిద్దరి ఏకాంత శయ్యపైన కూర్చున్నానే, మహాలక్ష్మి చేత నేను వింజామర వేయించుకున్నానే, ఆ భగవంతుడే నాకు పాద సంవాహనం చేశాడే, చందనం పూశాడే, అసలు తానే స్వయంగా దేవదేవుడు నన్ను ఒక దేవతగా కూర్చుండబెట్టాడే. కాబట్టి ఇంతకంటే లోకంలో సంపద ఏమిటి, భాగ్యమేమిటి? బ్రహ్మానంద అనుభవ రూపమైనటువంటి మోక్ష ప్రాప్తి కలిగినంత తృప్తిని నేను పొందానే. కాబట్టి నాకంటే గొప్పవారు ఇంకెవరున్నారు, నాకంటే అనుగ్రహాన్ని పొందినటువంటి వారు ఎవరున్నారు అని అహంకారంతో అనుకోలేదు. ఇంత పాపాత్ముడికి ఇంత అనుగ్రహం ఎలా దొరికిందో భావన చేస్తూ భగవంతుడి యొక్క అనుగ్రహ విశేషాన్ని మనస్సులో తలుచుకొని ఒక సమన్వయం చేసుకున్నాడు. ఏమిటి అంటే అధనో అయం ధనం ప్రాప్య మాధ్యం ఉచ్చైర్నమాం స్మరేత్ ఇది కారుణిక నూనం ధనం మే భూరినా దదాత్. ఒక సమన్వయం చేసుకున్నట్ట. ఏమని? ఈ జీవితం ఇలా ఇచ్చింది అంతే, దీన్ని ఆమోదించుకున్నా అంతే, దీనివల్ల నా కర్మ క్షయమైపోతోంది, ఈ కర్మ పోతోంది అమ్మయ్యా అంతే. ఏదైనా మీకు పడనంశం ఉంటే, పడే అంశం ఉండదనుకోండి, హాయిగా అనుభవించండి. ఈ భావన, ఇంత గొప్ప సమన్వయం ఇంకా ప్రపంచంలో ఎవరు చేస్తారు చెప్పండి? అందుకే భక్తుడైన వాడు ఇంకా జ్ఞానం పరిపక్వం కాని దశలో ఉంటే ఐశ్వర్యం వల్ల మదమత్తుడై చెడిపోతాడనుకుంటే వాడి సంపదను ముందుగానే తీసేస్తాట భగవంతుడు. తం భ్రంశయామి సంపద్య ఎస్సచ ఇచ్ఛామ్యనుగ్రహం అంటాడు ఏకాదశ స్కందంలో కూడా. కాబట్టి ఎలా లేకూడ నోటికి యజమాని బంధం వేస్తాడు. ఎక్కడ ఎక్కువ తిని ఇది అజీర్ణం చేసుకుంటుందో అంతే, భగవంతుడు కూడా అంతే. ఇంతటి అనుగ్రహాన్ని చూపించినాడు. ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఇంకొక మాట, చాలా గొప్ప విషయాలు ఉన్నాయి ఇక్కడ. అష్టమ స్కందంలో మీకు చెప్పలే. బ్రహ్మం యమనుగృహ్ణామి తద్విషో విధునోమ్యహం. ఇక్కడ ఏమిటి అంటే, ఏ భక్తుడిని నేను అనుగ్రహిస్తానో ఆ భక్తుడి దగ్గర ముందు అన్ని తీసుకుంటా. ఇది ఇది చాలా పాజిటివ్ గా చూడండి. ముందు వాళ్ళ దగ్గర నేను తీసుకుంటా. ఎందుకు? వారికి అజీర్ణం కాకుండా ఉండటానికి. మనకు కూడా ఇంట్లో డబ్బు పెట్టుకొని తాళం వేసుకొని సంక్రాంతి పండుగకు వెళ్తే అంత పండుగ అంతా లుకలుకనే ఉంటుంది. కానీ బ్యాంకులో పెట్టుకొని లాకర్లో పెట్టుకుని పోతే ఏ ఏం పర్వాలేదు, ఇంట్లో తాళం వేశా, సేఫ్టీ జోన్ లో ఉన్నా అనేటువంటి భావన. అలాగే భగవంతుడి లాకర్లో పుణ్యాన్ని పెట్టుకున్నటువంటి వాడు ఇగో ఈ విధంగా ఆనందంగా ఉండగలుగుతాడు. అందుకే ప్రాథమిక స్థాయి భక్తి కాదు కుచేలుడిది, అపరిమితమైనటువంటి స్థాయి కలిగిన భక్తుడు కుచేలుడు. ఇంటికి రాగానే చూచాట పెద్ద భవనం, భవనాన్ని వెతుక్కొని వెతుక్కొని వెళ్ళాడు. ఎవడైనా తన ఇల్లు వెతుక్కొని వెళ్తాడా? కుచేలుడు వెతుక్కొని వెళ్ళాడు. మా ఇల్లు ఎక్కడ, మా ఇల్లు ఎక్కడ? ఇల్లు మారిపోయింది, రూపం మారిపోయింది, అన్నీ మారిపోయాయి.
కానీ వ్యక్తిత్వం మారలే, ఆలోచన మారలే. అందుకే న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చ అప్రియం స్థిరబుద్ధి రసమ్మూఢ బ్రహ్మవిద్ బ్రహ్మని స్థితః. ఇది అద్భుతమైనటువంటి మాట. కాబట్టి పట్టించుకోలేదు. ఉన్న పరంగా కోట్ల ధనం లాటరీలో వచ్చిందని తెలిస్తే సామాన్యులు ఎలా ఉంటారు? గుండె నిబ్బరం కాదు, నిర్వికారంగా ఉండటం గొప్ప. నిర్వికారంగా ఉన్నాడు. నా స్వా అందుకే ప్రతిదీ కూడా మీరు భగవద్గీతకు జోడించండి. అంటే లేకుంటే కుంగిపోవటం, ఇస్తే పొంగిపోవటం, ఈ రెండు ఎక్కువ మనకి. ఓకే అనగానే అబ్బా భర్త చీర కొనుక్కోమన్నాడు, ఎంత మంచివాడండి, my sweetheart love you. ఆధ్యాత్మిక శక్తి ఉన్నటువంటి విశేషమైనటువంటి గ్రామం మంత్రపురి మంథని. కాబట్టి మంథనిలో సంపద ఎందుకున్నది అంటే నాకు ఈ శ్లోకం గుర్తు వచ్చింది. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగమానసై స్వాం మురారి హృదయేశ్వరీం భజే. అందుకే ఏ మహాలక్ష్మి యొక్క క్రీగంటి చూపు చేత లోకంలో ఉన్నటువంటి వాడికి తరగని సంపదలు వస్తాయో అటువంటి ఆ మహాలక్ష్మి నీ మంథనిలో కొలువై ఉన్న తరువాత నీకు సంపద రాకుండా ఉంటుందా చెప్పండి? ఆ మహాలక్ష్మి అనుగ్రహము మంత్రపురి మీద, మంథని మీద. అందుకే ఆ తల్లి ఉన్నంత కాలము మంథనికి భోగా లేదు, మంథని ఆనందంగా ఉంటుంది. అందుకే మొత్తం ఈ ఈ చుట్టుపక్కల ప్రాంతముల యందు కూడా కాస్త బ్రాహ్మణులు గాని మిగతా వారు కానీ కాస్త సెల్ఫ్ రెస్పెక్ట్ గా ఆనందంగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గ్రామం అని చెప్పడంలో మంథనికి సాటి ఇంకొకటి రాదు, రాదు, రాదు. కాబట్టి మంత్రపురి మంత్రపురిగానే ఉండాలి. మంత్రపురి ఆధ్యాత్మిక నిలయం కావాలి. మంత్రపురిలో ఈ సప్తాహములు అనేటువంటి, అందుకే ప్రతి ఒక్క ప్రవచకుడికి కూడా ఒక కోరిక ఉంటుంది, నేను మంథనికి వెళ్ళి ఏవైనా ప్రవచనం చెబితే బాగుంటుందేమో అనేటువంటి కోరిక కూడా చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడి శ్రోతలు గొప్పవారు, ఇక్కడి దాతలు చాలా గొప్పవారు, ఇక్కడ ఇచ్చేటువంటి ద్రవ్యం ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణమైనటువంటి సంతృప్తికరమైనటువంటి ద్రవ్యము. అందువల్ల మంథని మహాలక్ష్మి ఉన్నంత కాలం సంపద మంత్రపురిలో వృద్ధి చెందుతూనే ఉంటుంది. మరి మేమేం చెయ్యాలి? మీరు ఉన్నంత కాలం మహాలక్ష్మిని కాపాడుకునే ప్రయత్నం చెయ్యండి. మీ యొక్క ఇంటి నుంచి ప్రతి సంవత్సరం ఆ తల్లిని సేవించండి. మీరు ఎన్ని చేసినా కులదైవానికి, ఇప్పుడు మేము ఎన్ని చేసినా ధర్మపురి నరసింహస్వామి స్మరణ లేకుండా మొదలు పెట్టాం. అలాగే మంత్రపురి వాసులంతా కూడా మహాలక్ష్మిని తమ ఆడపడుచుగా భావన చేసి, మహాలక్ష్మిని తమ ఇంటికి అధిపతిగా చేసుకొని ఆ తల్లి సేవ చేసినంత కాలము మీ వంశాలన్నీ వృద్ధి చెందుతూనే ఉంటాయి. అందుకే మంత్రపురికి మహాలక్ష్మి శ్రీరామ రక్ష. గోదావరి ఉన్నది, మహాలక్ష్మి ఉన్నది. అక్కడ కాకతీయుల యొక్క అద్భుతమైన లింగములు, ఏమి లింగములండి! శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయంలో ఎంత పెద్ద లింగములవి ఆ లింగములు. అలాగే ఇక్కడ చూడండి, పెంజరగట్ట హనుమంతుడు అంటారా, ఇంకొక హనుమంతుడు. ఈ హనుమంతులకు కూడా చాలా పేర్లు ఉన్నాయి. కాబట్టి ఒక పక్క హనుమంతుడు మీ గ్రామాన్ని దిగ్బంధనంగా కాపాడుతూ ఉన్నాడు, దుష్ట శక్తులలోకి రానివ్వకుండా హనుమంతుని యొక్క శ్రీరామ రక్ష, లోపల మహాలక్ష్మి యొక్క శ్రీరామ రక్ష, ఒక పక్కన అద్భుతమైనటువంటి శివలింగములు కాకతీయ ప్రతాప రుద్రుల వారి కాలం నుంచి వస్తున్నటువంటి శివలింగములు. ఇంకేం కావాలి? నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు భాగవత సప్తాహం జరిగేటువంటి వీధులు ప్రపంచంలో ఇంతకంటే. అందుకే మంథనితో సమానమయ్యే పురి మరల దేవలోకమైన అమరావతి, మళ్ళా మంథని, రెండు ఒకటే. ఇక ఇంతకంటే చెప్పాల్సిన పని లేదు. నిరంతరం భాగవతం ఎక్కడ జరుగుతుందండి? ఇప్పుడు నా ఒక్క భాగవతం కాదు, ఇక్కడ ఎన్ని జరుగుతున్నాయో. ఏదో ఒక ఇంట్లో ఎక్కడో చోట భాగ జరుగుతుంది, ఎక్కడో చోట భాగవతం, ఎక్కడో చోట రామాయణం. ఇన్ని ప్రవచనములు ప్రతి ప్రవచకుణ్ణి హృదయంలో పెట్టుకుంటారు. ప్రతి ప్రవచకుణ్ణి ఇక్కడికి పిలిపించారు, అందరూ వచ్చారు ఇక్కడికి. కాబట్టి అందరికీ గౌరవం ఇస్తున్నారు, అందరికీ హక్కున చేర్చుకుంటున్నారు, ఎవ్వరు తేడా లేకుండా. ఎందుకంటే కొంతమందికి తేడా ఉంటుంది, వీళ్ళు వీళ్ళ వాళ్ళు, వీళ్ళ వీళ్ళ ఆంధ్ర వాళ్ళు, వీళ్ళ తెలంగాణ వాళ్ళు అని. నిజంగా ఎటువంటి భేదాలు లేకుండా అందరినీ హక్కున చేర్చు. అందుకే ఇక్కడికి ఆంధ్ర వాళ్ళు వచ్చారు, తెలంగాణ వాళ్ళు వచ్చారు, లోకల్ వాళ్ళు వచ్చారు, అందరికీ అందరికీ సమృద్ధిగా ఇస్తారు. ఇది ఇలాగే ఇంకో వంద సంవత్సరాలు, ఇంకో రెండు వందల సంవత్సరాలు ఈ తరం వృద్ధి చెంది ఇది ఇలాగే నడవాలి అని నేను కూడా ప్రార్థన చేస్తున్నా, నేను కూడా ప్రార్థన చేస్తున్నా. ఆయన గురూజీ గారు అక్కడ ఉండి తాపత్రయపడేది దేనికోసం? దీనికోసమే. మా మంథని సాంస్కృతికంగా బాగుండాలి, మా మంథని ఇంకా బాగా జరగాలి, మా మంథని ఇంకా అద్భుతంగా కావాలి అని నారాయణ గురూజీ గారు కానీ, మా శ్రీధర్ బాబు గారు కానీ, వారేమో రాజకీయంగా ఇటు ఆధ్యాత్మికంగా అన్ని రకాల శక్తులు సమృద్ధిగా మీకు ఉన్నాయి. ఇంకా మీరు బాగా చేయండి, ఇంకా మంచి కార్యక్రమాలు చేయండి, మంచి వేద శాస్త్ర పాఠశాలల నిర్మాణం చేయండి. భగవంతుడు సమృద్ధిగా ఇచ్చాడు. ఇచ్చినప్పుడు దాచుకోవద్దు, హాయిగా ఇవ్వండి. కుచేలోపాఖ్యానం అందుకే చెబుతున్నటువంటి ఘట్టం ఎందుకు ఇంత గట్టిగా చెప్పాను అంటే, ఇక్కడ కుచేలుడి కుచేలుడిచ్చిన అటుకులు అల్పమైతే దాని ఫలితం చూడండి అనల్పం. ఆ వంశమే బాగుపడ్డదండి. భగవంతుడికి ఇచ్చిందెంత కొంత, కానీ భగవంతుడు మనకి ఇచ్చేది ఏమిటి? అనంతం. అనంతమైనటువంటిది ఎంత ఇచ్చి ఇస్తాడు. అందుకే రోజు రోజు ఎంతో కొంత ఇచ్చిపోవాలి. ఈ ప్రపంచానికి వచ్చింది తీసుకోవటానికి మాత్రం కాదు, ఈ ప్రపంచానికి వచ్చింది ఇచ్చిపోవటానికి.
భాగవత సప్తాహము చివరి రోజు అద్భుతంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరగబడుతున్నది. ఈ సందర్భంగా వేడి వేడి జిలేబీలు ఇక్కడ తయారు చేస్తున్నారు. సూపర్ సాంబార్గా
పాలకూర పప్పు,
పాలకూర పప్పు.
గుమ్మడికాయ బడ, వైట్ రైస్, దొండకాయ ఫ్రై,
నైవేద్యం. ఆయన హిందీ, ఆయన తెలుగు సార్, మనం అనవసరంగా తిట్లు.
కీరా పచ్చడి, చట్నీ, దోశ ఆవా.